నమస్కారం. ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లో ఈ హీరా ఫుడ్ మిల్లెట్ అవుట్లెట్స్ అని స్టార్ట్ చేయడం జరిగింది. మాది గన్నేరువరం మండలం, మండల కేంద్రం. దిలీప్ గౌడ్ నా పేరు. నేను ఇక్రిసాట్లో గత 13 సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నా. మీకు ఇక్కడ అందరి ప్రజలకు ఈ అనారోగ్యం రైతులు, తర్వాత ఈ కృత్రిమ ఎరువుల వల్ల వాడుతున్న ఈ ఫుడ్ వల్ల అందరికీ ఆరోగ్యం పాడవుతుందని చెప్పి ఒక నూతన ఒరవడి స్టార్ట్ చేయాలని, మిల్లెట్స్ ద్వారా ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మాకు millets man of Telangana Veer Shetty గారి ద్వారా ఇక్కడ కరీంనగర్లో ఒక ఫుడ్ అవుట్లెట్ను స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంతకుముందు సంగారెడ్డి జిల్లాలో కలెక్టరేట్లో స్టార్ట్ చేసినాం. నెక్స్ట్ మంత్ సిరిసిల్ల జిల్లా, జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్, సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆఫీస్లో స్టార్ట్ చేస్తున్నాం. మీరు అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి మా దగ్గర ఉన్న స్టోర్స్లో సామలు, కొర్రలు, అవిసెలు, జొన్న, రాగి బిస్కెట్లు కానీ, మిగతా అన్ని జొన్న రొట్టె కానీ, జొన్న రొట్టె మా దగ్గర రెడీ టు ఈట్ అనే విధంగా ఇక్కడ ఉన్న అవుట్లెట్లో ఉన్నాయన్నీ రెడీ టు ఈటే. ఇంటికి వెళ్ళి తీసుకువెళ్ళి మళ్ళీ ఇంకో కార్యక్రమం చేసేది డైరెక్ట్ రెడీ టు ఈటే ఉన్నాయి. ఒకసారి అందరు విజిట్ చేయాలని కోరుతున్నాం. ఈ మా millet man of Telangana Veer Shetty గారు ఏం చెప్తారంటే, ఆహారమే ఔషధం కావాలి, ఔషధం ఎప్పుడు ఆహారం కావద్దు. దీన్ని పాటిస్తే మీరు ఈ మా దగ్గర స్టోర్లో కానీ ఈ మిల్లెట్స్లో పాటిస్తే మీకు అటువంటి ఔషధం వాడే అవసరమే లేదు. తర్వాత ఈ మీ అవుట్లెట్ ఇక్కడ స్టార్ట్ చేయడానికి, కరీంనగర్ స్టార్ట్ చేయడానికి సహకరించిన మా కలెక్టర్ మేడం సత్పతి గారికి, మా గౌరవ ప్రియ లీడర్ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. నెక్స్ట్ మంత్లో మేము ఆగస్ట్లో సెక్రటరియట్లో కూడా స్టార్ట్ చేస్తున్నాం. మా స్టోర్లో అవైలబుల్ ఉన్న ఐటమ్స్ ఏంటంటే, ఇది గ్రౌండ్ నట్ ఆయిల్, ఇది సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్, ఇవి ఆర్గానిక్ ఆయిల్స్. ఇవి తర్వాత గానుగ పట్టిన నూనెలు అంటారు. ఇవి శ్రీ అన్న మిల్లెట్స్ నుంచి ఇవి సామలు, ఇవి కొర్రలు, ఇవి రాగి పొడి, ఇది అండు కొర్రలు, ఇది ఊదలు, ఇవి అవిసెలు, ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఇవి జొన్నలు. ఇవి ఇక్కడికి వస్తే ఇవి మిల్లెట్స్ తోటి ఆల్ మిక్స్డ్ మిల్లెట్ చేసిన ఇవి నువ్వు మన లడ్డూలు. ఇవి పల్లి పట్టి, ఇది పల్లి పొడి. మనం ఈ రాగి రొట్టె, జొన్న రొట్టె, సజ్జ రొట్టె ఇవి రెడీ టు ఈట్ ఉంటాయి. మనం జస్ట్ దాని మీద ఇవి యాడ్ చేసుకొని తింటే మనకు లంచ్ చేయాల్సిన ఫుల్ అదైపోతుంది ఇది. తర్వాత ఇది మిల్టాన్, ఇది మొత్తం హెల్తీ షేక్. ఇది ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ లేకుంటే మిగతా వాళ్ళకి కానీ భవానీ ఫుడ్స్ నుంచి చాలా బాగుంటుంది ఇది. ఇది రాగి బిస్కెట్స్, ఇవి. ఇది జోహార్ బిస్కెట్స్, జొన్నవి, జొన్న బిస్కెట్లు, రాగి బిస్కెట్. ఇవి సున్నుండలు, ఇది గ్రౌండ్ నట్ సంబంధించిన సున్నుండలు ఇవి. ఇది జాగ్రి బెల్లం, ఇది చిన్న బెల్లం పీసులు మనం ఇంట్లో ఈజీగా వాడుకోవడానికి పనిచేస్తుంటుంది. తర్వాత ఇదే బెల్లం పౌడర్, ఇది బెల్లం పౌడర్ రూపంలో జాగ్రి పౌడర్. ఇది మైసూర్ ప్యాక్, ఇక్కడ రవ్వ లడ్డు ఉండి అయిపోయింది. ఇది అవిసెల పొడి, ఇది మనం రెడీ టు ఈట్ ఉన్నట్టు అన్నంలో కలుపుకొని కానీ గెయ్యిలో కలుపుకొని తినొచ్చు ఇది.
ఇవి మురుకులు, ఇవి సజ్జ మురుకులు, రాగి మురుకులు, కొర్ర మురుకులు, మొత్తం మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ నుంచి చేసినటువంటిది. ఇది మన శ్రీ భవానీ వాళ్ళ ఫుడ్స్ నుంచి, మా మిల్లెట్ మ్యాన్ ఆఫ్ తెలంగాణ ఆయన నుంచి తయారు చేసిన ప్రోడక్ట్ నుంచి వస్తున్నాయి ఇవన్నీ అవుట్లెట్కు.
ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లో మనకి Deepika madam and Dilip sir open చేసినటువంటి మిల్లెట్స్ అవుట్లెట్ అనే షాప్ని మనం ఈరోజు సందర్శించడం జరిగింది. సో కాబట్టి ఈరోజు ఒకటి ఒకటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము సార్ గారికి, మన దీపక్ అన్న గారికి. ఎందుకు అంటే టోటల్గా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనే దానికంటే ముందు మన ఇండియాలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఈరోజు పెస్టిసైడ్స్ వాడుతున్నటువంటి ఫుడ్ మనం తింటున్నాం కాబట్టి అందుకే ఈరోజు ప్రతి ఒక్క మానవునికి ఏదో ఒక డిసీజ్తో బాధపడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. దాంతో కాకుండా ఒక మానవునికి ఒక రోజుకు సంబంధించినటువంటి పోషక పదార్థాలు 167 రకాల పోషక పదార్థాలు మన బాడీకి కావాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. కానీ మనం తీసుకుంటున్నటువంటి ఫుడ్లో సంబంధించినట్టు చూసినట్టయితే మనకి అందులో 50% గిట్ల మనం తినే ఫుడ్ నుంచి అందట్లేదు. సో కాబట్టి మనకి ఏదైతే 1990 కంటే బిఫోర్ ఏదైతే ఫుడ్ ఉందో ఆ ఫుడ్ని ఈరోజు మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. కాబట్టి 1990 కంటే బిఫోర్ ప్రతి ఒక్కరు ఏం తిన్నారు అంటే మనకు సంబంధించి చిరుధాన్యాలు, తృణ ధాన్యాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చిరుధాన్యాలలో ఏముంటుంది మిల్లెట్స్లలో అంటే మనకి ఎక్కువ శాతం మనకు పోషకాలు దొరకడం జరుగుతుంది. దాంతోపాటు ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ రోజు మనం చూస్తే ఇండియాలో ప్రతి ఒక్కరికి మనము 99% పీపుల్స్కి మలబద్ధకం జబ్బు ఉంది అని చెప్పేసి WHO వాళ్ళే చెప్తున్నారు, మనం కాదు చెప్పడం, ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి సో అలాంటి డిసీజ్కి మనం గురవుతున్నాము. కాబట్టి ఇలాంటి మిల్లెట్స్కి మనము అలవాటు మళ్ళీ చేస్తే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు, అన్ని రకాల పోషకాలు బాడీకి అందుతుందనే ఉద్దేశంతో మన దిలీప్ అన్న గారు మంచి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క కలెక్టరేట్లో ప్రజలందరూ దీన్ని పర్చేజ్ చేసి వాడి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి ఒకప్పుడు పూర్వ కాలంలో ప్రజలు ఏదైతే అంటే మనకి పూర్ పీపుల్స్ ఏదైతే వాడినటువంటి ఫుడ్ ఉందో అదే ఫుడ్ని ఇప్పుడు మనము ఈ సమాజంలో టెక్నాలజీ ఎంత పెరుగుతున్నా జంక్ ఫుడ్లకు అలవాటు అయినారో దాని ద్వారా తెలుగు రాష్ట్రాలలో మనం చూస్తున్నటువంటి సంఘటనలు మనము ఏజ్తో సంబంధం లేకుండా చనిపోవడం జరుగుతుంది. చిన్నపిల్లల నుంచి ఎవరైనా మనం చూసుకుంటే ఏజ్తో సంబంధం లేకుండా జరుగుతుంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే junk foods, oil foods. So ఇక్కడ ఈ రోజు ఓపెన్ చేసినట్టు షాప్లో మనం చూస్తున్నాము, ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది అండ్ గ్రౌండ్నట్ ఆయిల్ ఉంది, అదేవిధంగా కుస్మ నూనె గిట్లా ఉంది. రైట్, ఇవన్నీ మనకు గానుగా నుంచి న్యాచురల్గా తయారు చేసి అందివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 99 జబ్బులు రావడానికి మానవునికి ఆయిలే కారణం కాబట్టి ఆ ఆయిల్ని గిట్లా మనకు న్యాచురల్గా అందివ్వడానికి ముందుకు రావడానికి చాలా ఆనందంగా ఉంది. సో అంతేకాకుండా దాంతోపాటు చిరుధాన్యాలతో తయారు చేసినటువంటి రకరకాల ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో మార్కెట్ రీజనబుల్ ప్రైస్లో అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాడి ఈ షాప్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం, మీ ఆరోగ్యాలు కాపాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో ఆరోగ్యం పైన ఎవరు కూడా దృష్టి పెట్టడం లేదు. కంప్లీట్గా జంక్ ఫుడ్స్, కెమికల్ ఫుడ్ తింటున్నారు. రకరకాల జబ్బులు వస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ బీపీలు, షుగర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ తోటి చాలామంది జబ్బుల బారిన పడుతున్నారు. తద్వారా హాస్పిటల్కి వెళ్ళేసి రకరకాలుగా వాళ్ళు ఆర్థికంగా కూడా నష్టపోతున్నారు. కేవలం ఇదంతా ఫుడ్ వల్లనే. పూర్వకాలంలో కంప్లీట్గా మిల్లెట్స్తోని కంప్లీట్గా మిల్లెట్సే వాళ్ళు ఉపయోగించేవాళ్ళు. ఎప్పుడైతే వరి అనేది మనకి మనుగడలోకి వచ్చిందో కంప్లీట్గా కార్బోహైడ్రేట్స్ ఫుడ్ మాత్రమే తీసుకుంటున్నారు. ఎవరు కూడా ఫైబర్ కానీ, ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ ఎవ్వరు కూడా యూజ్ చేయట్లేరు. తద్వారా రకరకాల జబ్బుల బారిన పడుతున్నారు. ఇక్కడ దీపిక అండ్ దిలీప్ గౌడ్ గారు ప్రతి ఒక్క జిల్లా కలెక్టరేట్లో ఈ మిల్లెట్స్ సంబంధించినటువంటి అవుట్లెట్స్ని స్టార్ట్ చేయడం అనేది చాలా శుభ పరిణామం. దీని వలన చాలా మందికి ఒక మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇవి తక్కువ ధరలో మంచి ఉత్పత్తులు ఇక్కడ తీసుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ స్టోర్లో కంప్లీట్గా అన్ని తృణధాన్యాలు ఉన్నాయి. సామలు, అరకలు, జొన్నలు, కొర్రలు ఇలా అన్నీ ఉన్నాయి. వీటితో పాటు అవిసెలు ఉన్నాయి. అవిసె అనేది గుండెకు చాలా మేలు చేస్తుంది. వీటితో పాటు గ్రౌండ్నట్ ఆయిల్ ఉంది, కుసుమ నూనె ఉంది అండ్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఇక్కడ ఉన్నాయి. వీటి వల్ల ఏంటంటే గుడ్ హెల్త్ వస్తుంది. ప్రజెంట్ ప్రతి ఒక్క కుటుంబంలో ఖచ్చితంగా మార్చాల్సిన ఏమైనా ఉన్నాయంటే ఫస్ట్ ఆయిల్, ఏదైతే వంట నూనె ఇప్పుడు ఉపయోగిస్తారో ఆ ఆయిల్ అండ్ ఉప్పు అండ్ అదేవిధంగా చక్కెర, ఈ మూడు మారిస్తే 50% రోగాలకు చెక్ పెట్టొచ్చు డాక్టర్తో సంబంధం లేకుండా. అవన్నీ కూడా ఇక్కడ మనకు స్టోర్లో ఆయిల్ ఉంది అండ్ ఆర్గానిక్ బెల్లం కూడా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. ఈ జిల్లా కేంద్రంలో ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో పెట్టడం వల్ల ఏంటంటే ప్రజా దర్బార్కి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి మండల గ్రామం నుంచి కూడా ఇక్కడికి విజిట్ వస్తారు కాబట్టి ప్రతి ఒక్క సర్పంచులు కానీ ప్రతి ఒక్క గ్రామ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ యొక్క అవుట్లెట్ని విజిట్ చేసి మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకురండి. అదేవిధంగా రైతును కాపాడుకునే బాధ్యత కూడా ప్రతి ఒక్కరి పైన ఉంది. ప్రతి ఒక్క రైతును కూడా కంప్లీట్గా సేంద్రియ వ్యవసాయం వరకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఒక రైతు పండించిన పంటని కొన్ని కుటుంబాలు తింటాయి కాబట్టి మనం ఒక రైతును మారిస్తే 100% అందరూ కూడా మంచి ఆరోగ్యంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సేంద్రియ వ్యవసాయం వైపు, ఆర్గానిక్ న్యాచురల్ ఫార్మింగ్ వైపు ప్రతి ఒక్క రైతుని కూడా మనం తీసుకెళ్లాల బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి ఈ వ్యవసాయానికి సంబంధించి రైతుకు హెల్ప్ చేసుకుంటూ అదేవిధంగా రైతు ద్వారా వచ్చినటువంటి కంప్లీట్గా ఈ మిల్లెట్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి వీటిని అందరూ సందర్శించి ఇది ఒక బిజినెస్ లా కాకుండా ఒక హెల్త్ అవేర్నెస్ లాగా ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో పెట్టి ఒక ముందుకు రావడం అనేది దిలీప్ గౌడ్ గారు చాలా పెద్ద మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి దిలీప్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. ధన్యవాదాలు.
నా పేరు దేవరాజ్ గౌడ్. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో లెక్చరర్ చేస్తున్నాను. ఈరోజు కలెక్టరేట్ ప్రాంగణంలో హీరా బేబీ మిల్లెట్స్ అవుట్లెట్ ఏర్పాటు చేసిన మా అల్లుడు దిలీప్ కుమార్ గౌడ్కి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో ప్రిపేర్ చేసినటువంటి మిల్లెట్స్ యూజ్ చేయడం వలన ప్రజలందరికీ ఎంతో మేలు జరుగుతుంది. దీనివలన వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా మంచిగా డెవలప్ అవుతుంది. ఈ కలెక్టర్ ప్రాంగణంలో జన సమూహం ఎక్కువ ఉంటుంది. ఒకరి నుండి మరొకరికి దీని ద్వారా మంచి అభిప్రాయం, మంచి అవకాశం పెంపొందించిన వాళ్ళం అవుతాము. ఈ కార్యక్రమం ఇనిషియేట్ చేసిన దిలీప్కు ఎంతో కృతజ్ఞతలు. అతడు ఇంకా ఇలాంటి సక్సెస్ ఇంకా ఎన్నో సాధించాలి. దీని ద్వారా ప్రజలకు కూడా ఇంకెంతో మేలు జరగాలని కోరుకుంటున్నాను.